పట్టువదలని విక్రమార్కుడు బేతాళుడు ఆవహించి ఉన్న శవాన్ని భుజాన వేసుకుని కాలరాత్రి ఆ కారు చీకట్లో ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం నుండి బయటికి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ నిశిరాత్రి వేళ ఇలా శవాన్ని మోస్తున్నావంటే అందుకు కారణం నీ కర్మ పరిపాకం చెందకపోవడమే అని అనిపిస్తున్నది. ఇందుకు ఉదాహరణగా మార్గాయాసం తెలియకుండా ధనగుప్తుడి కథ చెబుతాను, ప్రశాంతంగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ధనగుప్తుడు కాశీనగరంలో పేరు మోసిన పెద్ద వ్యాపారి. మంచి వ్యాపార దక్షత గలవాడు కావటం చేత ధనం బాగా పుష్కలంగా గడించాడు. ధనార్జనకు తగ్గట్టుగానే ఓ పక్క ఎల్లప్పుడూ బీదసాదలకు దానాలు చేసేవాడు. యతులకు సన్యాసులకు ఆతిథ్యమిచ్చేవాడు. దైవభక్తి ధర్మగుణము కలిగి ఉన్న ధనగుప్తునికి ముగ్గురు కుమారులు. ఒకనాడు మానస సరోవరం నుండి దయానందుడనే సిద్ధుడు ధనగుప్తుడి ఇంటికి వచ్చాడు. ధనగుప్తుడు ఆయనను ఆహ్వానించి భక్తితో నమస్కరించి ఆతిథ్యమిచ్చాడు. ఆ సిద్ధుడు అతని నిష్కపటమైన భక్తి శ్రద్ధలు చూసి సంతోషించి ఆ తర్వాత ధనగుప్తునితో ఆయన, నాయనా ధనగుప్త, నీవు తరించి ముక్తి పొందే సులభమైన మార్గం ఒకటి చెబుతాను అని అన్నాడు. అందుకు ఆ ధనగుప్తుడు సిద్ధుడికి కృతజ్ఞత చెప్పుకుని, స్వామి, అంతకంటే నాకు కావలసిందేమున్నది? అయితే స్వామి, నా కుమారులు ఇంకా చాలా చిన్నవాళ్ళు. నేను అప్పుడే ముక్తి మార్గంలో పడితే ఎలా? అందుకని మరో 5 ఏళ్లు పోతే వాళ్ళు తమ కాళ్ల మీద తాము నిలబడగలుగుతారు. ఆ తరువాత నాకు ఏ బాధ్యతలు ఉండవు. అప్పుడు నాకు తమరు తరించే ముక్తి మార్గం ఉపదేశించురుగాని అని అన్నాడు. సిద్ధుడు సరే అలాగే కానిమని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇది జరిగిన 6 మాసాలకే ధనగుప్తుడికి గుండెపోటు వచ్చి మరణించాడు. అతని కొడుకులు చిన్నపిల్లలు కావటం చేత వారికి వ్యాపార గొడవలేవి తెలియవు. దానితో కొంతమంది బంధువులు వారి మంచి చెడ్డలకు తోడ్పడతామంటూ వారి పంచన వచ్చి చేరి ఎవరికి తోచినట్టు వారు వారి డబ్బంతా కాజేసి దివాలా తీయించేశారు. అలా వ్యాపారం దెబ్బతిని దివాలా తీసేసరికి ధనగుప్తుడి కొడుకులు 2 గిత్తలను 2 ఆవులను కొని వ్యవసాయం సాగించారు. వారికి అందులో కొంత కలిసి వచ్చినట్లే ఉంది. ఏదో విధంగా వారు జీవితం వెల్లదీస్తూ వచ్చారు. ధనగుప్తుడు చెప్పిన 5 ఏళ్లు గడువు పూర్తవగానే సిద్ధుడు మళ్ళీ ధనగుప్తుడి ఇంటికి వచ్చాడు. ధనగుప్తుడు చనిపోయాడని అతని కొడుకుల ద్వారా తెలుసుకున్న సిద్ధుడు తిరిగి వెళ్ళబోతూ బయట పశువుల కొట్టంలో ఉన్న ఆవును చూసి అది ప్రస్తుత జన్మలో జీవిస్తున్న ధనగుప్తుడేనని తెలుసుకున్నాడు. ఆయన ఆ ఆవును సమీపించి దానిపై కమండలంలోని మంత్రజలం చల్లి, ఓ ధనగుప్తా, ఇప్పుడైనా ముక్తికి తరుణోపాయం చెప్పమంటావా అని అడిగాడు. ఆ ఆవు మనుష్య భాషలో, స్వామీ, ఇంకొక 5 సంవత్సరాలు ఆగండి. నేను లేని కారణం చేత నా కొడుకులు వ్యాపారంలో దెబ్బతిని వ్యవసాయం మొదలుపెట్టారు. నా సాయంతో వాళ్లకు వ్యవసాయం కాస్త గిట్టుబాటుగానే ఉన్నది. మరో 5 ఏళ్లు అలాగే వాళ్ళకి సహాయపడ్డానంటే వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడతారు. అప్పుడు మీరా ముక్తి మార్గం గురించి నాకు చెప్పండి అని అన్నది. సరే, అలాగే కాని అని అంటూ మళ్ళీ సిద్ధుడు వెళ్ళిపోయాడు. సిద్ధుడు వెళ్ళిన కొద్ది నెలలకే ఆ ఆవు రోగం వచ్చి చచ్చిపోయింది. అది మొదలు ధనగుప్తుడి కొడుకులకు వ్యవసాయంలో బాగా నష్టం వచ్చింది. ఇక వేరే గత్యంతరం లేని పరిస్థితులు ఏర్పడడం వలన వాళ్ళు ఉన్న పొలము ఇల్లు కాస్త అమ్ముకొని ఊరి చివర ఒక చిన్న పాక వేసుకుని కూలీనాలి చేసుకుంటూ పొట్టపోసుకోసాగారు. మళ్ళీ 5 సంవత్సరాలు కాగానే సిద్ధుడు యథాలాపంగా ఆవు రూపంలో ఉన్న ధనగుప్తుణ్ణి వెతుక్కుంటూ అటుగా వచ్చాడు. ధనగుప్తుడి కొడుకులు ఊరి బయట పాకలో ఉన్నట్టుగా తెలుసుకుని ఆయన అక్కడికి వచ్చేసరికి ఒక కుక్క గయ్యమని అరుస్తూ ఆయన మీదకు వచ్చింది. సిద్ధుడు దానిని చూడగానే గుర్తుపట్టేశాడు. అది ధనగుప్తుడి ప్రస్తుత జన్మ. సిద్ధుడు దానిపై కమండలంలో నుండి మంత్రజలం చల్లి, ఏమి ధనగుప్తా, ఇప్పటికైనా ముక్తోపదేశం పొందుతావా అని అడిగాడు. ఓ, అలాగే కానియండి స్వామి, అయితే ఇంకొక 5 సంవత్సరాలాగండి స్వామి. నా కొడుకులు కూలీనాలీ చేసుకుని ఇప్పుడిప్పుడే కాస్త వెనకేసుకుంటూ వస్తున్నారు. యాచకులు దొంగలు రాకుండా నేను ఇక్కడ కాపలాగాస్తున్నాను. మరో 5 ఏళ్లు నేను ఇలాగే వీళ్లను కాపాడానంటే ఆ తర్వాత వాళ్ళ కాళ్లపైన వాళ్లే నిలబడతారు. అప్పుడిక ఏ దిగులు ఉండదు. ఆ తర్వాత మీరు వచ్చి అదేదో మంత్రోపదేశం చేస్తానన్నారుగా, అది చెయ్యండి అన్నది కుక్క. సరే అలాగే కాని అంటూ సిద్ధుడు తిరిగి వెళ్ళిపోయాడు. కొద్ది రోజులకే ఆ కుక్క కూడా చనిపోయింది. ధనగుప్తుడి కొడుకులు బొత్తిగా నికృష్టపు జీవితం గడుపుతున్నారు. 5 ఏళ్లు తిరగగానే తిరిగి సిద్ధుడు వారున్న చోటికి వచ్చాడు. కుక్క విషయం ఆయన విచారించగా ధనగుప్తుడి కొడుకులు, ఓ ఆ కుక్క, అది 4 ఏళ్ల కిందటే రోగం వచ్చి చచ్చిపోయింది అన్నట్టుగా చెప్పారు. సిద్ధుడు ధనగుప్తుడి కోసం ఎక్కడున్నాడోనని తన దివ్య దృష్టితో వెతకగా ధనగుప్తుడు భూమి పొరల లోపల ఒకచోట పాము రూపంలో లంకబిందెలను అంటిపెట్టుకుని జీవిస్తున్నట్టుగా తెలియవచ్చింది. ఆ సిద్ధుడు ధనగుప్తుడి కొడుకులతో, నాయనా, నేను మీకు ఒక బంగారు నిధిని చూపుతాను, నాతో పాటు రండి, ఆ నిధిని త్రవ్వి తెచ్చుకుందురుగాని అన్నాడు. అంతకంటే కావలసిందేమిటి స్వామి, అలాగే పదండి, మీ వెంట వస్తాము అంటూ ధనగుప్తుడి కొడుకులు ముగ్గురు 3 గడ్డపారలు తీసుకుని సిద్ధుడి వెంట వెళ్ళి ఆయన తవ్వమన్న చోట తవ్వారు. లంక బిందెలు కనిపించాయి. కాని వాటిని చుట్టుకొని ఉన్న ఒక పెద్ద నాగుపాము బుస కొడుతూ తలపైకెత్తి చూసింది. ఇక అంతే, వెంటనే ఆ ముగ్గురు తలో దెబ్బ దాని తల మీద వేశారు. సిద్ధుడు వారిని కొట్టొద్దని వారించి ఆ పామును పూర్తిగా చావకుండా కాపాడి దానిపై కమండలోదకం చల్లి, నాయనా ధనగుప్తా, ఇప్పుడైనా తరించే మార్గం చెప్పమంటావా అని ప్రశ్నించాడు. పాము బాధగా తల ఎత్తి మానవ భాషలో, త్వరగా చెప్పండి స్వామి అన్నది. సిద్ధుడు దాని చెవిలో ముక్తోపదేశ మంత్రం చెప్పాడు. ఉపదేశం అంతా విని పాము తలవాల్చేసి ప్రాణాలు విడిచింది. ధనగుప్తుడి కొడుకులు ఆ లంకబిందెలు పట్టుకుపోయి తిరిగి ఆస్తిపాస్తులు సంపాదించి బాగుపడ్డారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. పాము జన్మ కన్నా కుక్క జన్మ, కుక్క జన్మ కన్నా పశువు జన్మ, ఆ పశువు జన్మ కన్నా మానవ జన్మ ఉత్తమమైనది కదా. మరి ఉత్తమ జన్మ అయిన మానవ జన్మలో లేని తహతహ ధనగుప్తుడికి ముక్తి పొందాలని పాము జన్మలో మాత్రము ఎందుకు కలిగింది? దానికి కారణమేమిటి? ధనగుప్తుడు ఇంకా ఎన్నో హీనమైన జన్మలెత్తవలసి వస్తుందని భయపడ్డాడా? లేక లంకబిందెలు పొందాక తన కొడుకులకు తన సంరక్షణతో ఇక అవసరం ఉండదనుకున్నాడా? నా ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల రెండుగా పగిలి మరణిస్తావు, జాగ్రత్త సుమా అన్నాడు బేతాళుడు. దానికి విక్రమార్కుడు, మనిషికి మమకారం అనేది ఒక మాయ. ఆ మాయలో చిక్కుకున్న మనిషి అందులో నుండి బయటపడడం అసాధ్యం. కానీ ఆ మమకారం పటాపంచలైపోవడానికి కారణం చిట్ట చివరికి కన్నబిడ్డలైన వారు స్వయంగా కొట్టిన చావు దెబ్బలు. అప్పటికి కాని ఆ భ్రమ తొలగిపోయి తత్వం బోధపడలేదు అన్నాడు. విక్రమార్క మహారాజుకి ఆ విధంగా మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.